హలో ఎవ్రీవన్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఇవాళ మన వీడియో వచ్చేసరికి ఫస్ట్ వీడియో గుంటూరులో వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో ఉన్న సంతోష్ శారీస్ రెడీమేడ్స్ నుంచి అనమాట. సో రెగ్యులర్గా మన మన ఛానల్లో పెడుతూ ఉంటామండి. ఇవాళ ఏం కలెక్షన్ చూస్తున్నారు కదా, స్టార్టింగ్ పిక్సే మీకు అర్థమైపోతుంది. త్రీ పీస్ సెట్స్ అయితే పెట్టడం జరుగుతుందన్నమాట. అన్నీ కూడా మార్కెట్లోకి కొత్తగా వచ్చిన కొత్త డిజైన్స్ అయితే పెడుతున్నాము. షాప్ నెంబర్ ట్వంటీ నైన్ అయితే వస్తుంది. మీకు వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా ఫోన్ నెంబర్ అనేది స్క్రోల్ అయి ఉంటుందన్నమాట. అన్నీ కూడా త్రీ పీస్ సెట్స్ ఏనండి. మనకి సైజెస్ ఏమేమి ఉంటాయో, ప్రైస్ ఏమి ఉంటుందో కూడా మీరు చక్కగా వీడియోలో అయితే చక్కగా చూడొచ్చు అనమాట. అండ్ మంచి బ్యూటిఫుల్ కలర్ చార్ట్ అయితే ఉంది. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోతాము. ఫస్ట్ డిజైన్ వచ్చేసరికి మనకి లైట్ ప్యారెట్ గ్రీన్ కలర్ అయితే వస్తుంది అనమాట. వెస్ట్ పార్ట్ దగ్గర అంతా కూడా మంచి థ్రెడ్ వీవింగ్తో లేస్ డిజైన్ వర్క్ అయితే వస్తుంది. అలానే మనకి టాప్ అంతా కూడా ఒకసారి గమనించండి, క్యాప్సూల్ ఫ్యాబ్రిక్ టాప్ అయితే వస్తుంది అనమాట. మనకి చూస్తున్నారు కదా, క్వాలిటీ వైజ్ అయితే మస్తు ఉంటుంది అనమాట. X L size, double X L size అయితే చూపిస్తున్నాం. వీటిలో సైజ్ వచ్చేటప్పటికి ప్రైస్ మాత్రం సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అనేది ప్రైస్ పడుతుందండి. వీటిలో కలర్ చార్ట్ ఏముందో మీరు ఒకసారి లుక్ చేయొచ్చు. మనం త్రీ పీస్ సెట్ అని చెప్పాము కదా, త్రీ పీస్ సెట్లో మనం టాప్ అనేది గమనించాము. ఒకసారి ప్యాంటు అలానే మనకి దుపట్టా కూడా లుక్ వేసేద్దాం చూడండి మనకు వచ్చేసరికి. అండ్ కలర్ చార్ట్ వచ్చేసరికి అవైలబిలిటీ ఉంటుందేమో. జస్ట్ మనకి సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అయితే పడుతుంది ప్రైస్. అండ్ చందేరి దుపట్టా అయితే ఇచ్చారండి. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది, మంచి డిగ్నిఫైడ్ ఉంటుంది అనమాట. త్రీ పీస్ సెట్స్ మోస్ట్ ట్రెండింగ్లో ఉన్న కలెక్షన్ అయితే మనకి త్రీ పీస్ సెట్ అండి ప్రెసెంట్ బయట అయితే మాత్రం. దీంట్లో అనదర్ కలర్ వచ్చేసరికి లైట్ రోజ్ పింక్ కలర్ అయితే వస్తుంది. టూ కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయన్నమాట. నెక్స్ట్ మరొక బ్యూటిఫుల్ కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాము. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి గంధం కలర్ షేడ్ అయితే వస్తుందండి. దానికి మొత్తం కూడా పింక్ అండ్ నావీ బ్లూతో మంచి బుటా డిజైన్ అయితే వర్క్ వస్తుందన్నమాట. అంతా కూడా మనకు వచ్చేసరికి క్యాప్సూల్ ఫ్యాబ్రిక్ నైరా చూస్తున్నారు కదా, మీకు నైరా అయితే ఉంటుంది. అలానే మనకి క్వాలిటీ వైజ్ కూడా సూపర్ అయితే ఉంటుంది అనమాట. వెస్ట్ పార్ట్ దగ్గర మంచి సీక్వెన్స్ వర్క్ లాగా అయితే వస్తుంది. చాలా బాగుంటుందండి ఐటమ్ అయితే మాత్రం. మీకు వచ్చరికి సెవెన్ ఫిఫ్టీ రూపీస్ ప్రైస్ అనేది పడుతుంది అనమాట. Santosh sarees and readymades shop number twenty nine అండి. రెగ్యులర్గా మన JOY'S TRENDS కస్టమర్స్కి ఆల్రెడీ అలవాటు అయిపోయి ఉన్నారు. సో కొత్తగా ఎవరైతే ఛానల్ వాచ్ చేస్తున్నారో, ఎవరైతే కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకున్నారో వాళ్ళు ఒకసారి గమనించండి. మంచి బ్యూటిఫుల్ కలెక్షన్ డ్రెస్సెస్ అనేది వీరి దగ్గర అవైలబిలిటీలో ఉంటుందన్నమాట. మీకు ఎటువంటి డ్రెస్సెస్ కలెక్షన్ కావాలన్నా ఉంటుంది. హోల్సేల్ కావాలంటే హోల్సేల్గా మీరు సపరేట్గా కాంటాక్ట్ అవ్వచ్చు. లేదా మీరు ఏంటంటే వీడియోలో పెట్టిన డ్రెస్సెస్ ఇమ్మీడియట్లీగా మీకు నచ్చి మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకుంటే కూడా ఆన్లైన్ సర్వీస్ అనేది ప్రొవైడ్ ఉంటుంది. ప్లస్ షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందన్నమాట. మంచిగా కొత్త డిజైన్స్ అండి, మార్కెట్లోకి కొత్తగా వచ్చిన న్యూ ప్యాటర్న్స్, న్యూ అప్డేట్స్ అయితే చూపిస్తున్నాం అనమాట. ఇవే మీకు యాస్టీస్గా మామూలుగా అదర్వైజ్ మనకి యాప్స్లో కానీ షాపింగ్ కానీ షోరూంలో షాపింగ్లో కానీ మీకు థౌజండ్ ప్లస్ లేనిది ఇలాంటి డ్రెస్సెస్ అయితే రావండి. ఎందుకంటే మనకి three piece set pant dupatta చున్నీతో సహా మీకైతే ఇస్తున్నాం అనమాట.
మంచి branded collection and quality wise అయితే చాలా చాలా బాగుంటుందండి. వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మీకు వీడియో మొత్తం కూడా ఒకటే ప్రైస్ ఉంటుంది. X L double X L seven fifty rupees price ఉంటుంది. కలర్ వైజ్ వస్తే మాత్రం మస్తున్నాయండి అన్నీ కూడా. మనకి పేస్ట్రీ కలర్స్ కానీ, లైట్ కలర్స్ కానీ, డార్క్ కలర్స్ కానీ, దాని కాంట్రాస్ట్ దుపట్టా కావచ్చు, ఏదైనా అంత బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే చూపించడం జరుగుతుంది. నెంబర్ కూడా స్క్రోల్ అవుతుందండి, double nine four eight double two eight five seven four అనమాట నెంబర్ వచ్చేటప్పటికి. అంతా కూడా ప్రజెంట్ న్యూ వర్షన్ ఏంటంటే మనకి త్రీ పీస్ సెట్టే. మనకి బాగా ట్రెండింగ్లో ఉన్నది మనకి త్రీ పీస్ సెట్లో డిజైన్స్, అది కూడా మనకి నైరా అయి నైరియా నైరా అయితే వస్తుందన్నమాట. అంబ్రెల్లా కన్నా నైరా అనేది కూడా ఎక్కువ బాగా లైక్ చేస్తూ ఉన్నారు. డిజైన్ వైజ్ అయితే మాత్రం చాలా చాలా బాగున్నాయండి. మీకు స్టార్టింగ్లో పిక్స్ కూడా పెట్టడం అయితే జరిగింది. మీరు ఈజీగా స్క్రీన్ షాట్ అనేది తీసుకోవచ్చు అనమాట. మీకు ఏ డిజైన్ నచ్చిందో, ఏ కలర్ షర్ట్ కావాలో అయితే ఒకసారి గమనించండి. సైజు మాత్రం మీకు పక్కా అనమాట. ఎక్సెల్ అయితే ఎక్సెల్ సైజ్ వస్తుంది, డబుల్ ఎక్సెల్ అయితే డబుల్ ఎక్సెల్ సైజ్ అయితే వస్తుంది అనమాట. బట్ ప్రైస్ మాత్రం ఒకటేనండి, సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అయితే పడుతుంది. Shop number twenty nine Vaishnavi కాంప్లెక్స్లో అయితే ఉంటుందన్నమాట. సో ఎవ్వరు మిస్ చేసుకోకండి, ఎప్పటికప్పుడు న్యూ అప్డేట్స్ అనేది పెడుతూనే వస్తాము. అండ్ ప్రతి కలెక్షన్ అండి, డైలీ వేర్ టాప్స్ కానీ, ఫీడింగ్ టాప్స్ కానీ, అంబ్రెల్లాస్ కానీ, కుర్తీస్ కానీ, టూ పీస్ సెట్ కానీ, త్రీ పీస్ సెట్స్ కానీ, బ్రాండెడ్ వేర్లో ఆరిఫా కావచ్చు, లెగ్గిన్స్, చున్నీస్, ఎవ్రీథింగ్ అండి. ఎవ్రీథింగ్ మీరు షాప్లో మంచి బ్రాండెడ్ కలెక్షన్ ఉంటుంది. ఇప్పటికిప్పుడు మంచి వెస్ట్రన్ డ్రెస్ కావాలంటే మీరు ఇమ్మీడియట్లీగా వెళ్ళిపోవచ్చు అనమాట సంతోష్ రెడీమేడ్స్కి. ఇమ్మీడియట్లీగా మీకు కలెక్షన్ అనేది రెడీగా ఉంటుంది. వెస్ట్రన్స్లో ఉంటాయండి, సూపర్ కలెక్షన్ అయితే ఉంటాయన్నమాట. అండ్ మంచి బ్యూటిఫుల్ డిజైన్స్ అయితే ఉంటాయి. సో ఇవన్నీ కూడా మీకు దొరికేది సంతోష్ శారీస్ రెడీమేడ్స్ నుంచే. మీకు సింగిల్ పీస్ కూడా మంచి ప్రైస్కి, తక్కువ ప్రైస్కి మంచి డిజైన్స్ అయితే ఇవ్వటం జరుగుతుంది. షాప్కి అయితే విజిట్ చేసేయండి. షాప్కి విజిట్ చేసేవాళ్ళు లేదా ఆన్లైన్లో పర్చేస్ చేసుకుంటామన్న వాళ్ళు ఆన్లైన్లో పర్చేస్ చేసుకోండి. బట్ మీరు తీసుకున్న డ్రెస్సెస్ని బట్టి కొరియర్ ఛార్జ్ అనేది షిప్పింగ్ ఎక్స్ట్రా అయితే ఉంటుందన్నమాట. చూసారు కదండి, మంచి మంచి బ్యూటిఫుల్ డిజైన్స్. సో చాలా బాగున్నాయి ప్యాటర్న్స్ అయితే మాత్రం. మంచి మెరూన్ కలర్ కాంబినేషన్ చూసారు, అలానే మనకి డార్క్ బ్లాక్ కలర్ అయితే చూసారనమాట. ఫ్లోరల్ వైజ్ కానీ అంతా కూడా బాందిని డిజైన్ కానీ, ఒక డిజైన్కి ఒక డిజైన్ సంబంధమే లేదండి, అంతా కూడా కాంట్రాస్ట్లో అయితే వస్తుందన్నమాట. మంచి బ్యూటిఫుల్ డిజైన్స్ అయితే వస్తాయి. మీరు చూస్తున్నారు కదా, బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే చూపిస్తున్నామండి. ఇది వచ్చేసరికి డార్క్ మనకి అరిటాకు గ్రీన్ కలర్లో అయితే చూపిస్తున్నాం అనమాట. క్వాలిటీ వైజ్ అయితే చాలా బాగుంటాయండి. త్రీ పీస్ సెట్లో అన్నీ కూడా కొత్త డిజైన్స్. ఇప్పుడు ప్రజెంట్ మనకి క్యాప్సూల్ ఫ్యాబ్రిక్లో కూడా బాగా ట్రెండ్ అయితే ఉంది. మీకు అలానే మీరు చూస్తున్నారు కదా, పాకెట్ కూడా వస్తుందండి. టాప్కి వచ్చేటప్పుడు పాకెట్ కూడా వస్తుంది. ఎగ్జాక్ట్లీ సూపర్ అయితే ఉంటుందన్నమాట. మామిడి పిందెల డిజైన్తో బాగా అయితే ఇచ్చేసేస్తారు. డిజైన్ అయితే మాత్రం చాలా బాగుంది. కలర్ వైజ్ కానీ ఏదైనా కూడా మీరు గమనించండి. ఓన్లీ ఒకటే ప్రైస్ చెప్పాను కదా, X L double X L seven fifty rupees అయితే పడుతుందండి. సో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఒకటే ప్రైస్ అయితే ఉంటుందన్నమాట.
దీంట్లో కలర్ లుక్ వేద్దాం ఒకసారి. మీకు అరిటాకు గ్రీన్ అనేది ఓపెన్ పిక్ చేసాం కదా. నెక్స్ట్ వన్ వచ్చేసరికి డార్క్ మెజంతా కలర్ అయితే వస్తుంది. అండ్ ఓపెన్ పిక్ చూసారు కదా, మనకి టాప్ ప్యాంట్ చున్నీ ఎలా ఉంటుందో సేమ్ మనకి ఎనదర్ కలర్ కాంబినేషన్ కూడా అలానే ఉంటుందన్నమాట. నెక్స్ట్ వన్ వచ్చేసరికి మంచి నెమలి పింఛం బ్లూ కలర్లో మంచి సీక్వెన్స్ బార్డర్ అయితే వచ్చింది. అంతా కూడా పోచంపల్లి ఇక్కత్ డిజైన్ అయితే వస్తుందన్నమాట. దీనిలో కలర్స్ కూడా ఉన్నాయి, ఒకసారి అయితే కలర్స్ లుక్ వేయండి. ప్యాంటు చున్నీ అయితే వస్తుంది. ఇది కూడా సేమ్ ప్రైజే, ఒకటే ప్రైస్ అయితే ఉంటుందన్నమాట. సెవెన్ ఫిఫ్టీ రూపీసే ఉంటుంది ప్రైస్ అయితే మాత్రం. ఒకసారి పాకెట్ చూడండి, పాకెట్ కూడా వస్తుంది దీనికైతే. పాకెట్ బాగుంది కదా. సో మీకు ప్రతిదీ చూపిస్తున్నాం, మనకి పాకెట్ వస్తుందని చెప్తున్నాము. మంచి నైరా ప్యాటర్న్ మీకు టాప్కే వస్తుందండి, ప్యాంట్కి అయితే ఉండదు పాకెట్ అనేది. బ్యూటిఫుల్ డిజైన్స్, మంచి ఫ్రిల్ ఫ్రిల్ అయితే వస్తుంది అనమాట. ఇక్కడ వెస్ట్ పార్ట్ దగ్గర కింద మీకు వచ్చరికి ఫ్రిల్ కూడా వస్తుంది. సో సూపర్ డిజైన్స్ అయితే మాత్రం చాలా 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 బాగున్నాయి. Shop number twenty nine Santosh sarees and readymades అండి. ఇవాళ వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా త్రీ పీస్ అయితే చూపించాము. ఏ ప్రైజు ఏ సైజో కూడా మీకు పర్ఫెక్ట్గా మెన్షన్ చేయడం అయితే జరిగింది. కొత్త డిజైన్స్, మార్కెట్లోకి వచ్చిన కొత్త ప్యాటర్న్స్ అయితే చూపించామన్నమాట. సో మీకు ఏ డ్రెస్ కావాలో ఇమ్మీడియట్గా మీరు ఫస్ట్ కాంటాక్ట్ అయినా అవ్వండి, లేదా మేము లేదు మేము షాప్ దగ్గరికి వెళ్ళిపోయి తీసుకుంటామన్నా షాప్ దగ్గరికి వెళ్ళిపోయి అయితే తీసుకోవచ్చు. సో ఇవాళ మన వీడియో అయితే మాత్రం త్రీ పీస్ సెట్స్ పెట్టామండి. ఎప్పుడు మీకు చెప్పేదే అనమాట, మీకు నెక్స్ట్ వీడియో ఏం కావాలి, ఇంకా నెక్స్ట్ ఎప్పుడు వస్తుంది మనకి సాటర్డే వీడియో సంతోష్ రెడీమేడ్స్ నుంచి వస్తుంది కాబట్టి నెక్స్ట్ ఏ వీడియో కావాలో మీరు కనుక చెప్తే అదనేది నెక్స్ట్ వీడియో ప్లాన్ చేయడం జరుగుతుంది. ఇవాళ వీడియో అయితే మాత్రం త్రీ పీస్ సెట్స్, కొత్త డిజైన్స్, కొత్త కలెక్షన్ అయితే పెట్టామన్నమాట. నెక్స్ట్ మరొక మంచి బ్యూటిఫుల్ వీడియోతో కలుద్దాం. సో దీంట్లో కలర్ కాంబినేషన్ కూడా ఒకసారి అయితే లుక్ వేసేయండి. బ్లాక్ కలర్ అనేది ఓపెన్ పిక్ చేసాము, దీంట్లో ఎనదర్ కలర్ కాంబినేషన్ కూడా ఉంటుందన్నమాట. జస్ట్ మనకి సెవెన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి. మంచి beautiful three piece set, single dress కూడా కొరియర్ ఆప్షన్ అయితే ఉంటుంది. ప్లస్ షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందన్నమాట. మంచి సైజ్ అయితే చూపించాను. నెక్స్ట్ బ్యూటిఫుల్ వీడియోతో కలుద్దాం.